హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, ఎప్పటికీ బాగుండాలి, హ్యాపీగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు నేను ఒక విషయం డిస్కస్ చేద్దామని వచ్చా మీ ముందుకి. ఏంటంటే, నా ఫ్రెండ్ ఏరియాలో, ఆ స్ట్రీట్లో ఒక చాలా పెద్ద విషాదం జరిగింది. అది నాకు నచ్చలేదు వినగానే. సో అది ఒక్కసారి మీతో నేను డిస్కస్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. డెఫినెట్గా ఇన్సిడెంట్ ఏంటి అని అంటే, సూసైడ్. మా ఫ్రెండ్ ఏరియాలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, సూసైడ్ ఇన్సిడెంట్. సో నాకు ఎంత బాధ అనిపించిందంటే, అసలు జనాలు ఏం చేస్తున్నారు అసలు, ఎక్కువ యువతలో ఇది జరుగుతుంది ఇలాగా. ఏం ఆలోచించి ఏం చేస్తున్నారో నాకు అసలు అర్థం కాని విషయం ఇది. చాలా మంది చూసుకుంటే దరిదాపుగా ప్రపంచవ్యాప్తంగా రోజుకి ఈజీ 7 లక్షల మంది ఇలా చనిపోతున్నారు సూసైడ్ చేసుకొని. సో దాని మీద నేను మాట్లాడాలి ఖచ్చితంగా, నా వంతు నేను దాని మీద అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నా. సో డెఫినెట్గా ఆత్మహత్య, అదే సూసైడ్ అనేది చాలా తప్పు. ఏంటంటే ఏమొస్తుంది చెప్పండి, ఇప్పుడు అలా చేసుకుంటే ఏమొస్తుంది, ఏం సాధిద్దామని? బ్రతికి కదా సాధించాలి, బ్రతికి కదా మనం చూపించాలి ప్రపంచానికి. చనిపోయి ఏం సాధిస్తారు? పిరుకోలు చేసే పనులు అవన్నీ. చనిపోయి ఏం సాధిస్తారు? తల్లిదండ్రులు బాధ పెట్టడం, నమ్మిన సపోజ్ ఒకవేళ ఒక పెళ్లి చేసుకున్న కప్పులు అయితే భర్త అయితే భార్యను బాధ పెట్టడం, భార్య అయితే భర్తను బాధ పెట్టడం తప్పించి, పిల్లల మధ్యలో అనాథం చేయడం తప్పించి అంతకు మించి ఏమైనా ఉంటుందా సాధించేది? ఏమీ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నా పాయింట్ ఆఫ్ వ్యూలా ఆత్మహత్య చేసుకోవడం కానీ చాలా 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 తప్పు అది. సో దయచేసి అలాంటి వాటికి పాల్పడకండి, అలాంటి ఆలోచన కూడా రాకుండా చేసుకోండి మైండ్లో. ఏముంటాయండి, ఏముంటాయి? అంత పెద్ద శిక్షని మీకు మీరు వేసుకోవడానికి, అంత పెద్ద బాధని భరించడానికి ఏముంటాయండి? మహా అయితే కారణాలు లవ్ ఫెయిల్యూర్, లవ్ ఉంటుంది, పైసలు ఉంటాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఈ నాలుగే కదా, ఈ నాలుగే కదా మిమ్మల్ని బాధించే దానికి ఆ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలి అని చెప్పేసి మీ మైండ్లో ఒక ఆలోచన పుట్టించేవి నాలుగు కారణాలు ఉంటాయి, అంతకుమించి ఏమి ఉండవు. ఫస్ట్ లవ్, ఒక అమ్మాయిని అబ్బాయి, అబ్బాయిని అమ్మాయిని లవ్ చేశారు, మాట్లాడదాం దాని గురించి. లవ్ చేస్తే ఒప్పించండి, ఒప్పించి పెళ్లి చేసుకోండి. లేదు కుదరలేదు అన్నప్పుడు కొద్ది రోజులు మీరు టైం తీసుకోండి, ప్రేమిస్తే ఖచ్చితంగా ఒప్పించి పెళ్లి చేసుకోండి, ఒప్పుకుంటారు. మీ పద్ధతిలో మీరు సంజాయించండి తల్లిదండ్రుల్ని, మీ తల్లిదండ్రులనైనా అమ్మాయి తల్లిదండ్రులనైనా మీ పద్ధతి ప్రకారం సంజాయించండి, వాళ్ళు ఒప్పుకుంటారు ఖచ్చితంగా. సెకండ్, ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా అందరికీ ఉంటాయండి ప్రాబ్లమ్స్. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్ని మనం ఎలా ఎదిరించాలి, ఒక ప్రణాళిక వేసుకోవాలి, దాని మీద ఒక ప్లాన్ చేయాలి. ఈ నెల లాస్ వచ్చింది, సంవత్సరం అంతా బాగోలే రోజులు అన్నప్పుడు మనం ఆలోచించాలి, కష్టపడాలి, దాని మీద ఫోకస్ చేయాలి, ఎక్కడ రాంగ్ అవుతుంది దాన్ని అండర్లైన్ చేసుకోవాలి, దాని మీద మనం మాట్లాడాలి. అది కదా జీవితం. ఫైనాన్షియల్గా ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేది ఖచ్చితంగా మీరు కూర్చొని ఆలోచించి, లేదంటే పెద్దోళ్ళని అడిగి ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాగ నేను ఏం చేస్తే నా ఫైనాన్షియల్గా నేను స్ట్రాంగ్ అవుతాను, ఏ పని చేస్తే నేను స్ట్రాంగ్ అవుతాను, ఏ పని చేస్తే తొందరగా నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి నాకు నేను రిలీవ్ అవుతాను, ఎప్పుడు రిలీఫ్ ఎప్పుడు వస్తుంది అని పెద్దోళ్ళు కూర్చోబెట్టి మీ వల్ల మీ మైండ్ సెట్ అంత ఆలోచన పరిధిలో లేకపోతే పక్కన వాళ్ళని అడగండి, ఖచ్చితంగా చెప్తారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్, మీకు నచ్చిన ఫ్రెండ్స్, మీరంటే ఇష్టం ఉండే ఫ్రెండ్స్ అడగండి, ఖచ్చితంగా చెప్తారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్, అమ్మ నాన్న అడగండి, నాన్న అడగండి, సజెషన్ తీసుకోండి. అంతే తప్పించి ఆత్మహత్య చేసుకోవాలి ఇలాంటి ఆలోచన అనేది మీ మైండ్లోకి ఎప్పటికీ రాకూడదు. అర్థమైందా? పిరికోలు చెప్తున్నా కదా, పిరికోలు చేసే పని అది. చనిపోయి ఏది సాధించలేరు, బతికుండగానే సాధించాలి ఏదైనా. 3, ఫ్యామిలీ ఇష్యూస్. ఏముంటాయండి ఫ్యామిలీ ఇష్యూస్? మొగుడు పిల్లల మధ్య గొడవలు, ఆ ఇంట్లో అమ్మా నాన్న మధ్య గొడవలు. మొగుడు పిల్లల మధ్య గొడవలు అనేవి వస్తే కూర్చోపెట్టి దాన్ని సాల్వ్ చేసుకోవాలి. ఇద్దరు కూర్చొని ఎదురెదురుగా సాల్వ్ చేసుకోవాలి, ఏంటి ప్రాబ్లం ఏంటిదని. అంతే తప్పించి గొడవ ఆడుకొని ఆవేశంలో తీసుకునే డిసిజన్లు అండి ఇవన్నీ. ఆలోచన పరిధి పనిచేయక ఆవేశంలో ఒక సెట్ అయిన స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత మనిషి అలాంటి పనులు చేస్తాడు. ఆ స్టేజ్కి వెళ్ళనివ్వద్దు మీ మైండ్ని. మీ మైండ్ మీ ఆధీనంలో పెట్టుకోండి. ఫ్యామిలీ ఇష్యూస్ ఏముంటాయి, ఇవే కదా ఉండేది. మంచిగా ఉండండి, కూర్చొని మాట్లాడండి. మీ వల్ల కాకపోతే పెద్దోళ్ళని పిలవండి, నాకు ఈమె వల్ల ఈ ప్రాబ్లం ఉంది, ఈయన వల్ల ఈ ప్రాబ్లం ఉందని కూర్చొని సాల్వ్ చేసుకోండి, మంచి హ్యాపీగా బ్రతకండి. పిల్లలు ఉంటారు. మీరు ఏమైనా అటు ఇటు అయితే ఏమైనా చేసుకో, ఆవేశంలో ఏదైనా డిసిషన్ తీసుకుంటే మధ్యలో బాధపడేది ఎవరు? మీ పిల్లలు. మీ కళ్ళ తల్లి తండ్రులు బాధపడతారు, ఇంకెవరు ఈ ప్రపంచంలో ఎవరు బాధపడరు. నేను చెప్తున్నా, ఇంక ఈ ప్రపంచంలో ఎవరు బాధపడరు. మీ కన్న తల్లిదండ్రులు, నువ్వు నమ్ముకున్న ఒక వ్యక్తి, అది భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, వాళ్ళు బాధపడతారు. మీ పిల్లలు బాధపడతారు. ఇంకా పరాయి పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, చుట్టాలు, ఎవరికి ఫరక్ పడదు. చెప్తున్నా నేను, ఎవరికి ఫరక్ పడదు. అది నాలుగోది, ఎడ్యుకేషన్ పరంగా ఎవరో ఏదో 10th fail అయిపోయి, ఇంటర్ ఫెయిల్ అయిపోయి ఏదో ఆత్మహత్యకి పాల్పడడం అనేది ఇంకా చాలా పెద్ద తప్పు. ఎడ్యుకేషన్ అనేది చూడండి, ఎడ్యుకేషన్ అనేది వస్తుంటుంది, నీ పరిజ్ఞానం అంతే అక్కడ పనిచేసింది, నువ్వు అంతే రాయగలిగావు, it's okay, next time ఇంకా బెటర్ చెయ్యి.
లైఫ్ చాలా పెద్దదండి, చాలా సాధించాల్సి మీ జీవితంలో చాలా ఉంటాయి. ఖచ్చితంగా మీరు సాధిస్తారు మీరు అనుకుంటే. ఈ చిన్న చిన్న వాటికే మీరు దానికి దీనికి సూసైడ్ చేసుకుంటా, లేకపోతే ఇలాంటివన్నీ ఆలోచన, ఆత్మహత్య చేసుకుంటాను, నాకు ఎవరు లేరు అంటే, మీతో అందరూ ఉన్నారు, మీతో మీ ఫ్యామిలీ ఉంది, మీతో మీ అమ్మ నాన్న ఉన్నారు, మీతో మీ అందరూ ఉన్నారు, మీతో అందరూ ఉన్నారు. మీ ఒంటరి వాళ్ళు ఎప్పటికీ కాదు. గుర్తుపెట్టుకోండి ఈ విషయం, మీరు ఎప్పటికీ ఒంటరి వాళ్ళు కాదు. ఒంటరిగా అనిపిస్తే అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళండి. అది కూడా మంచి ఫ్రెండ్స్, మంచి సజెషన్ ఇచ్చే ఫ్రెండ్స్. చెత్త ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. టాక్సిక్ ఫ్రెండ్స్ అంటారు వాళ్ళు ఇంగ్లీష్లో, వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళకండి, వాళ్ళు మాట్లాడకండి. మంచితనం. ఇప్పుడు ఒక జంట విడిపోయారు, దెబ్బలాడుకున్నారు అనుకోండి, ఒక ప్రేమికులు లేదంటే ఒక ఎవరైనా మొగుడు పిల్లలు. ఒకవేళ ఈ అమ్మాయి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, లోన్లీ ఫీల్నెస్ ఉంది, ఫ్రెండ్స్ దగ్గరికి, ఒక అమ్మాయిని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇవ్వాలి సజెషన్ ఏంటి? ఏమే ఇట్లాంటి గొడవలు అవుతాయి, నువ్వు సర్దుకొని పోవాలి, ఇంకా మీరు కూర్చొని మాట్లాడుకోండి అని సజెషన్ ఇవ్వాలి. కానీ ఏ ఆడితో రోజు గొడవలు ఏంటి అని వదిలే అని సజెషన్ ఇస్తారా? తప్పు కాదు అది. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ప్రేమించుకున్న వాళ్ళు ఆ భర్త పోయి ఆత్మహత్య గిత్మహత్య చేసుకుంటాడు. ఆ పరిజ్ఞానం ఆ టైంలో ఎంత ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలేసి ఎవరైనా సరే చేసుకుంటారు అట్లా. ఫస్ట్ ఫ్రెండ్స్ అనే వాళ్ళు గుడ్ ఫ్రెండ్స్ ఉండాలి, మీకు సజెషన్ ఇచ్చే ఫ్రెండ్స్. ఇంకొకటి, నలుగురిలో అవమానపడ్డాను అని అంటున్నారు. నలుగురు అవమానపడ్డం ఏముంది, నాకు అర్థం కాదు. మనకంటే ఎవరు ఎక్కువ, మనకంటే ఎవరు ఈ ప్రపంచంలో ఎక్కువ, మనకి మనం ఎక్కువ, మనకి మనమే తోడు, మనకే మనం, మనకి మనం అవుతాం అంతే. అర్థమైందా? బతికే ఒంటరిగా మనమే, జీవించాలి ఒంటరిగా మనమే, చచ్చిపోయే చివరికి కూడా ఒంటరిగా మనమే. ధైర్యంగా బతకండి. అర్థమైందా? ఏముంటుందండి, నాకు అర్థం కాదు. ధైర్యంగా బతకండి, హ్యాపీగా బతకండి, చిల్లు ఉండండి జీవితంలో. ఫైనాన్షియల్ ప్రాబ్లమా కష్టపడితే తీరుతాయి, ఆరోగ్యపరమైన ప్రాబ్లమా కేర్ చేస్తే జాగ్రత్తలు తీసుకుంటే తీరుతాయి, ఎడ్యుకేషన్ ప్రాబ్లమా మనం కష్టపడి చదివితే తీరుతాయి. వాటన్నిటికీ మాత్రమే మనం ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏముంది? పిరికాలు చేసే పని దయచేసి ఏ ఒక్కరు కూడా మైండ్లో ఆలోచన రాకూడదు, రాదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ధైర్యం ఉంది మీ గుండెల్లో, ధైర్యం ఉంది, ఖచ్చితంగా ధైర్యాన్ని నింపుకోండి. ధైర్యం లేకపోతే ధైర్యాన్ని నింపుకొని ట్రై చేయండి, మోటివేట్ చేసుకోండి మీకు మీరే. లేదా అమ్మ నాన్న దగ్గర సజెషన్ తీసుకోండి, మంచిగా బ్రతకండి, హ్యాపీగా ధైర్యంగా బతకండి. నేను ఏదైనా చెయ్యగలను, నేను ఏదైనా జీవితంలో కష్టపడి ఏదైనా చేయగలను అనే నమ్మకం అనేది మైండ్లో, గుండెల్లో ధైర్యం పెంచుకొని ఉండండి. ఖచ్చితంగా ఎందుకు ఏమవుతుంది, మీరు ఎందుకు పైకి రాలేరు? ఎందుకు ఈ చెత్త చెత్త ఆలోచనలు, ఆత్మహత్య చేసుకున్న ఆలోచనలు ఎందుకు వస్తాయి? వద్దు అలాంటి పనులు, చెత్త పనులు మన జీవితంలో వద్దు. మనం నమ్ముకున్న మన తల్లిదండ్రులు, మనం నమ్ముకున్న మనం భార్య ఉంటుంది, మనం నమ్ముకున్న మన పిల్లలు ఉంటారు, వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మీరు నార్మల్గా మీ మట్టుకు మీరు ఏదో చేసుకొని పోతే వాళ్ళు అనాథులు గారా అవుతారా గారా? ఆలోచించండి, కష్టపడండి, ఆలోచన పరిధిని పెంచుకోండి, కష్టపడి జీవించండి. కష్టం ఉంటేనే ఫలితం. అర్థమైందా? మీ కష్టం ఉంటేనే ఫలితం.
దేవుడని వాడు ఒక దారి చూపిస్తాడు. ఆ దారిని సక్సెస్ఫుల్గా తీసుకెళ్లే బాధ్యత మీది, కష్టపడే బాధ్యత మీది, సక్సెస్ అయ్యే బాధ్యత మీది. అర్థమైందా? ఏముంటుందండి, నాకు అర్థం కాదు. చూడండి, ఏదో అనుకుంటా చచ్చిపోయి ఏదో సాధించేస్తాం ఏదో అనుకుంటారు, ఏమి ఉండదు. ఏమవుతుందంటే ఆ కార్యం, మీరు చనిపోయే కార్యం అయిపోయిన తర్వాత 2-3 గంటల్లో అందరూ మర్చిపోతారు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ కార్యం ఆ ప్లేస్కి వెళ్ళి చితి దగ్గరికి వెళ్ళి అదంతా అయిపోయిన తర్వాత 2 నుంచి 3 గంటల్లో అందరూ మర్చిపోతారు. ఇంటికి వచ్చి చుట్టాలేమో ఏం తినాలి, ఈ కూరలో ఉప్పు ఎక్కువ, ఆ కూరలో ఉప్పు తక్కువ అని మాట్లాడుకుంటారు. తర్వాత పిల్లలు ఆడుకోవడం స్టార్ట్ చేస్తారు. మీ గురించి ఫోకస్ చేసే వ్యక్తులు మీ అమ్మ నాన్న, ఏడ్చే వ్యక్తులు మీరు కట్టుకున్న భార్య, అమ్మాయి అయితే కట్టుకున్న భర్త, పిల్లలు. ఒకవేళ ఏదైనా జరిగితే ఆ అమ్మ ఆ పిల్లలకి నాన్న ఏంటంటే ఏం సమాధానం చెప్తుంది? చిన్న పిల్లలు వాళ్ళకి నాకు తెలిసి చాలా మంది అలా చేశారు. వాళ్ళకి చిన్న బుద్ధి కూడా వచ్చి ఉండదు. ఆ పిల్లలకి ఏమైనా సమాధానం చెప్తుంది ఆ తల్లి? కళ్ళల్లో నీరు తిరగవా? తప్పు కదా. దయచేసి అలాంటివి చేయకండి. ఆత్మహత్య ప్రయత్నాలు అనేవి చెయ్యొద్దు, అది చాలా తప్పు. ఆత్మహత్య అంటే ఏంటో తెలుసండి? మనల్ని మనం బలవంతంగా శిక్షించుకోవడం, మనల్ని మనం బలవంతంగా మన శరీరం నుంచి మన ఆత్మను వేరు చేయడం, అది చాలా తప్పు. అలాంటి పనులు పాల్పడకండి, చేయకండి. అర్థమైందా? ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. ప్రతి ప్రాబ్లంకి కూడా దేవుడు ఒక సొల్యూషన్ కనిపెట్టాడు. సొల్యూషన్ ఖచ్చితంగా ఉండాలి, వెతకాలి, కష్టపడాలి. ఖచ్చితంగా మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. అర్థమైందా? ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, గుండెల్లో ధైర్యాన్ని నింపుకోండి, బలంగా ఉండండి. బలమైన నేను అనుకోండి, బలమైన నేను, బలమైన మనం, అంతే. ఆ మాదిరిగా మీరు ఆ దారిలో మీరు వెళ్ళిపోవాలి, అంతే. నిన్ను నమ్ముకోండి, సక్సెస్ వెళ్ళే దారి వైపు వెళ్ళిపోండి, కష్టపడండి, ఫలితం ఉంటుంది 100%. ఇంకొకటి ఏంటంటే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది, వెతకండి. చెత్త చెత్త నిర్ణయాలు తీసుకోకండి. మీ మీద బేసి మీ మీద ఆధారపడే వ్యక్తులకి అనాథలు చేయకండి, బాధ పెట్టకండి దయచేసి. అర్థమైందా? ఆత్మహత్య మహాపాపం, చాలా పెద్ద తప్పు, అది నేరం చట్టరీత్యా కూడా. అర్థమైందా? Thank you so much. జై హింద్.